అత్తయ్య, అయితే మొత్తానికి ఈరోజు త్రీ రెసిపీస్ చేయబోతున్నారు.
అవునమ్మా,
ఫస్ట్ ఏంటి, మీ ఆయనకు నచ్చిందేనా చేస్తున్నారు?
వారికి నచ్చింది నారింజకాయ పులిహోర.
ఆ, ఆ.
అయితే ఆయన మార్నింగ్ పొలంలోకి వెళ్తూ నారింజకాయలు చూసి, ఏమే పొలంలోకి వెళ్ళేసి వచ్చేస్తాను, ఈలోగా నువ్వు నారింజకాయలు పులిహోర చెయ్యి అని చెప్పారు. అదేదే అబ్బాయి ఎండు చేపల పులుసు అడిగాడండి అన్నాను.
ఉమ్.
నాకు అవన్నీ తెలీదు, నారింజకాయ పులిహోర కావాలన్నారు.
పా మాస్.
సరే అయితే మరి వెళ్ళండి చేస్తానని చెప్పి నారింజకాయలు తీసుకొని,
కానీ ఇదేం నచ్చలేదు మాకు.
ఏమి అదే మీకోసం చేస్తున్నానమ్మా, అది ఆల్రెడీ నేను నానబెట్టాను నీటిలో.
ఫస్ట్ నేను అడిగా, మష్రూమ్ కర్రీ అడిగా, కానీ స్టార్ట్ చేసింది ఈ ప్రాసెస్ మీరు.
అరే అరే అయితే ఇది మానేసి చేయనా?
వద్దులేండి.
అయితే ఇది చేయడానికి ఒక రీజన్ ఉంది, ఏంటి తెలుసా?
ఉమ్,
ఈ ఎండు చేపలు స్టార్ట్ చేసేసరికి కొంచెం స్మెల్ వస్తుంది, అవి కొంచెం నానాల.
ఉమ్, ఆ,
ఇదేంటంటే ఇది చాలా సింపుల్ అయిపోతుంది అన్నమాట, వెరీ సింపుల్.
ఓకే.
అందుకనేసి ఇది స్టార్ట్ చేశాను అంతే తప్ప ఫస్ట్ అయితే నీకే.
బా, హార్ట్ పిండేశారు.
ఓకే యా, నీకోసం ఆల్రెడీ నేను నానబెట్టేసాను, ప్రాసెస్ అక్కడ నానుతున్నాయి.
కవరింగ్ ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ కోసమే చేస్తున్నారు.
ఫస్ట్ నీకే అమ్మా.
ఆ, వద్దులేండి.
అలా అయితే చెప్పు, ఇవి పక్కన పెట్టేస్తాను ఉంది కదా.
ఆ,
అయితే నారింజకాయలు ఇలా పిండుకొని ఈ రసాన్ని వడకట్టుకొని
ఓకే. ఉమ్,
దాన్ని మరగబెట్టాలి. చింతపండు పులిహోర కోసం ఎలా మాత్రం మనం మరగబెడతామో అలా కొంచెం దగ్గరికి అయ్యే వరకు మరగబెట్టాలన్నమాట.
ఉమ్, ఉమ్,
తర్వాత రైసు వండుకొని దాంట్లోని అది వడకట్టేసిన తర్వాత పసుపు అన్నీ వేసుకొని తాలింపు వేసుకొని కలుపుకోవడమే.
ఓకే.
Very simple.
అయితే ప్రాసెస్ చూపిద్దామా మొత్తం?
యా, మొత్తం చూద్దాం, చూపిద్దు
ఆ, అయితే మీ ఆయన వచ్చేసరికి రెడీగా ఉంటుంది.
పక్కా.
సో ఇలా వడకట్టుకోవాలి ఆ పెక్కలన్నీ వచ్చేసేలా.
యా, పులిహోరలోకి బియ్యం తీసుకున్నాను.
ఉమ్,
మామూలుగా ఒక గ్లాస్ బియ్యంలోని సాం సాం బియ్యం ఉంటాయి కదా, సాం బియ్యం, సామల బియ్యం అంటే పూర్వం అమ్మమ్మ వాళ్ళు తినేవారు.
సాంబియ్యమా? ఇవా? ఓకే.
ఓకే, ఆ రైస్ అంటే నేను అన్నం వండినా ఇవి వేస్తాను కొంచెం, ఇందులో కూడా వేస్తున్నాను.
ఉహు, ఉమ్, ఓకే.
సాం బియ్యం వేసి కొంచెం బియ్యం
అవి పక్కా ఉండాలా, అవసరం లేదా?
ఉండాలని ఏం లేదు, మనకి మంచిదని.
ఓకే.
ఎలా అన్నంలో వేసుకుంటాం మరి, ఇప్పుడు అందరూ మార్చేశారు కదా తిండి. పూర్వం అమ్మమ్మ వాళ్ళు తినే తిండి ఇప్పుడు తింటున్నారు కదా, అందుకోసమని ఇంట్లో మా వారు మా అబ్బాయి ఖచ్చితంగా సాం బియ్యం, కొర్ర బియ్యం, జొన్నలు, సోళ్ళు అవి మేము వాడుతాం, తింటూ ఉంటాం అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చపాతీ కానీ అట్లు కానీ ఇలా.
ఇప్పుడు నేను కూడా.
ఓకే, మా కోళ్ళు కూడా ఇది
సో ఇక్కడ ఇది మరుగుతుంది.
అది అయ్యేలాగా అన్నం అయిపోతుంది. నువ్వు టైం చూసుకో, పది నిమిషాల్లో అయిపోతుంది అడుగు.
మ్మ్. మ్మ్. ఇక్కడ వేడి వేడి అన్నం రెడీ.
అయిపోయింది, అన్నం అయిపోయింది, వార్చేసాను.
అండ్ ఇది కూడా మరిగిపోతుంది. ఇప్పుడు ఏంటిది, ఏం చేస్తున్నారు?
తర్వాత తాలింపు వేయడానికి అన్నం అయిపోయిందిగా, పులిహోర తాలింపు కోసం అని కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
ఓకే. మ్మ్. మ్మ్.
శనగ పలుకులు, శనగపప్పు,
ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర, అల్లం రోజు వేసేవే, కానీ ఈరోజు చెప్పడం వల్ల అలా ఉంది అంతే కమ్మా.
మర్చిపోతున్నారా?
ఎండుమిర్చి, కరివేపాకు అందరం పులిహోరలు ఇవే వేసుకుంటాం కాబట్టి ఏంటి ఇవి చెప్పడమా అని ఇంకేం కాదు. ఇది
ఇప్పుడు నాలా తెలియని వాళ్ళు ఉంటారు చాలా మంది.
ఓ ఏంటి ఇప్పుడు అందరూ టీవీలు చూసి వంటలు వండుతున్నారు కదా, తెలుసు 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 అందరికీ తెలుసు. ఓకేనా?
మ్మ్.
ఓకే,
ఇంకా పోపులన్నీ వేసేయాలి అందులో.
అన్నీ వేసేయచ్చు.
నేను ఫస్ట్ టైం తింటున్నా, తినబోతున్నా ఈ నారింజకాయ పులిహోర.
నారింజకాయ పులిహోర అంటే నిమ్మకాయ పులిహోర చేస్తారుగా, అలాగే నిమ్మకాయ.
మ్మ్.
కాకపోతే టౌన్లో దొరకపోవచ్చు.
చింతపండు నిమ్మకాయ తిన్నా.
బదులు చింతపండు మరి వేయం ఇంకా.
మ్మ్.
ఇంగువ ఉంది కదమ్మా, చాలామంది పౌడర్ వేస్తారు, నేను ఇది వేస్తున్నాను చిన్న పెసరు టేస్ట్ కోసం.
మ్మ్. మ్మ్. ఓకే, ఇలా వచ్చింది సామాలు ప్లస్ రైస్.
రైస్ కొంచెం పసుపు,
మ్మ్. మన కూడా అరుస్తుంది, ఎందుకు ఏం చేద్దాం, పందానికి వేద్దామా కోసేద్దామా?
యా
సాల్ట్
సాల్ట్
నిన్ను వేసేస్తాంలే ఆగు.
కొంచెం.
సాల్ట్ పసుపు వేసి కలిపేసుకోవాలి. ఓకే.
తర్వాత ఈ మరిగింది ఉంది కదా, కొంచెం ఆఫ్ వేసి ఆఫ్ ఉంచుతున్నాను, ఎందుకంటే పులుపు మనకి ఎక్కువైంది అనిపించింది అనుకో, అది వదిలేస్తాను.
మ్మ్. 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 ఓకే.
సరిపోతే ఓకే. ఓకే, ఇప్పుడు మనం ఇందాక పోపు పెట్టుకున్నాంగా, అదంతా వేసుకుందాం.
మ్మ్. ఇంకంతే, రెడీ అయిపోయినట్టునా?
ఓ రెడీ రెడీ.
This నారింజ పులిహోర. ప్రాసెస్ అంతా సేమే, టేస్ట్ మారుతుందేమో చూస్తా, నేను ఎప్పుడు తినలేదుగా.
ఓకే.